Hello everyone, ఎలా ఉన్నారు అందరూ? Welcome back to my channel Suji Foods and Vlogs. ఈరోజు మన ఛానల్లో నేను ఒక సూపర్ టేస్టీ కాకరకాయ ఫ్రై రెసిపీ అయితే మీకు చూపించబోతున్నానండి. చాలామందికి కాకరకాయ అంటేనే నచ్చదు కదండి, చేదుగా ఉంటుందండి. బట్ ఈ ఫ్రై అయితే చేదుగా ఉండదండి, చాలా టేస్టీగా ఉంటుంది, చేదు మితంగా ఉంటుంది. ఇంకా ఒక నాలుగైదు రోజుల పాటు నిల్వ ఉంటుందండి. సో ఇలా ఒకసారి ఫ్రై ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను ఒక పావు కేజీ దాకా కాకరకాయలని తీసుకుంటున్నానండి. ఇలా పెద్ద కాకరకాయలు అయితే తీసుకుంటున్నా నేను. మీ దగ్గర చిన్న ఉంటే చిన్న వాటితో కూడా చేసుకోవచ్చండి. ముందుగా ఈ కాకరకాయలను అయితే శుభ్రంగా వాష్ చేసుకొని ఎక్కడ తడి లేకుండా తుడుచుకున్న తర్వాత ఇలా ఎడ్జెస్ అనేది కట్ చేసుకోవాలండి. ఇప్పుడు మనము వీటిని పై పైన ఇలా పొట్టు తీసుకోవాలన్నమాట, కొంచెం చేదు తగ్గుతుందని. మీ దగ్గర లేతగా చిన్న కాకరకాయలు ఉంటే మీరు డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి, ఇలా పొట్టు తీయకుండా. ఇక్కడ కూడా నేను పై పైనే పొట్టు తీస్తున్నాను. ఇప్పుడు ఇలా అన్నింటికీ పొట్టు తీసుకున్న తర్వాత మనం వీటిని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఇలా మధ్యలోకి కట్ చేసుకొని సన్నగా కట్ చేసుకోవాలి. మనకు ఈ ఫ్రైలో ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. మరి సన్నగా మనము చాపర్లో వేసి చాప్ చేసేసామంటే అంత టేస్ట్ ఏమీ ఉండదండి. అందుకనే ఇలా కట్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. కాకరకాయలో మనకు మంచి న్యూట్రియంట్స్ అయితే ఉంటుందండి. Like vitamin C, iron, potassium లాంటి న్యూట్రియంట్స్ అయితే చాలా బాగా లభిస్తుందన్నమాట. ఇప్పుడు మనము ఈ కాకరకాయలన్నింటినీ ఇలా సన్నగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇలా ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా ఉప్పు యాడ్ చేసుకోవాలి. ఇంకా ఇందులోనే కొద్దిగా పసుపు కూడా యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇలా మనము ఉప్పు పసుపు యాడ్ చేసుకోవటం వల్ల ఏంటంటే ఇందులో ఉన్న చేదు కాస్త తగ్గుతుందన్నమాట. ఇప్పుడు ఇలా రెండింటిని బాగా కలుపుకొని మూత పెట్టి మనము ఒక thirty minutes to sixty minutes దాకా మనము పక్కన పెట్టేసుకున్నామంటే ఇందులో వాటర్ ఫామ్ అయ్యి ఈ చేదంతా చక్కగా దిగిపోతుందండి. ఇప్పుడు వీటికి ఒక ప్లేట్ క్లోజ్ చేసుకొని పక్కన పెట్టేసుకుందామండి. నేను ఇక్కడ ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా పెట్టుకున్నాను. ఇప్పుడు ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి. మన కాకరకాయల్లోకి అయితే చక్కగా వాటర్ ఫామ్ అయింది కదా. ఇప్పుడు వీటన్నింటినీ ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం వీటిని గట్టిగా పిండుకొని తీసుకోవాలన్నమాట. ఈ వాటర్నంతా మనము గట్టిగా పిండేసుకోవాలండి. మీరు చేదు కొద్దిగా తగిలినా పర్వాలేదు అనుకున్న వాళ్ళైతే మరి ఎక్కువ వాటర్ ఏమీ పిండకండి, కొద్దిగా పిండితే సరిపోతుంది.
ఇలా వాటర్ మొత్తాన్ని పిండేసామంటే చేదు మొత్తం తగ్గిపోతుందండి. మనం తినగలిగే చేదే ఉంటుందండి, కాబట్టి ఈజీగా తినేయచ్చు అన్నమాట. ఇలా మొత్తం కాకరకాయల్ని ఇలా వాటర్ నుంచి పిండి ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. చాలామందికి కాకరకాయలు అంటే అస్సలు ఇష్టం ఉండదు కదండి. బట్ ఇలా ఈ ప్రాసెస్లో చేశారంటే తినగలిగే చేదే ఉంటుంది కాబట్టి డెఫినెట్లీ కాకరకాయని లైక్ చేస్తారండి. ఇలా మొత్తాన్ని కాకరకాయని పిండి తీసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ మీద ఇలా ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక two to three tablespoons దాకా ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను నాన్ స్టిక్ ప్యాన్లో చేస్తున్నానండి. మీరు కావాలంటే ఐరన్ కడాయిలో కూడా చేసుకోవచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు యాడ్ చేసుకోవాలి. ఇందులో క్రష్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేసుకోవాలండి. ఇలా క్రష్ చేసుకున్న వెల్లుల్లి యాడ్ చేయటం వల్ల మన ఫ్రై టేస్ట్ అయితే ఇంకా చాలా బాగుంటుందండి. ఇప్పుడు వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం కాకరకాయలను అయితే యాడ్ చేసేసుకోవాలండి. ఇందులోనే సన్నగా స్లైసెస్గా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వన్ కప్ దాకా యాడ్ చేసుకోవాలండి. ఇందులో ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ యాడ్ చేసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుందండి. ఇప్పుడు మనము ఈ కాకరకాయలు ఉల్లిపాయలు అనేది చక్కగా ఫ్రై అవ్వాలండి. కాబట్టి మనము లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడిన ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలండి. హై ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేయకూడదండి. మనకు పైన కలర్ చేంజ్ అవుతుంది, లోపల మాత్రం ఏమీ కుక్ అవ్వదండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటూ ఉన్నారంటే చక్కగా ఫ్రై అవుతుంది. మనకు ఈజీగా ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ దాకా టైం పడుతుందండి ఇవి ఫ్రై అవ్వటానికి. కొంచెం టైం పడుతుంది. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నారంటే ఈజీగా ఫ్రై అయిపోతుందండి. హై ఫ్లేమ్లో మాత్రం అస్సలు పెట్టకండి, లో టు మీడియం ఫ్లేమ్లోనే పెట్టి ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే తొందరగా ఫ్రై అయిపోతుందండి. చూసారా, ఇప్పుడు మనకు ఇవైతే కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి, బట్ ఇంకా మనకు రోస్ట్ అవుతుందండి. కాబట్టి ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఈ కాకరకాయలోని గింజలు కూడా చాలా క్రిస్పీగా ఉంటుందండి, తినటానికి చాలా టేస్టీగా ఉంటుంది. చూసారా ఎంత చక్కగా ఫ్రై అవుతుందని. మనకు ఇంకా డార్క్ కలర్లోకి అయితే వస్తుందండి. మనకు బాగా ఫ్రై అయితేనే కాకరకాయలు అయితే టేస్ట్ బాగుంటుందండి. ఇలా ఫ్రై అయిన వాటిలో మనం ఇక్కడ కొద్దిగా బెల్లం యాడ్ చేసుకోవాలండి. ఒక వన్ టేబుల్ స్పూన్ దాకా బెల్లం. మీకు బెల్లం నచ్చదనుకుంటే హ్యాపీగా స్కిప్ చేసేయచ్చండి. బట్ బెల్లం యాడ్ చేయటం వల్ల మన ఫ్రై టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బెల్లం యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి.
ఈ బెల్లం అంతా మనకు ఫ్రైలో మిక్స్ అయ్యేలాగా కలుపుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో రుచికి సరిపడిన కారం కూడా యాడ్ చేసుకోవాలండి. కారం మరి ఎక్కువేమి పట్టదండి, కొద్దిగా అయితే సరిపోతుంది. ఇప్పుడు అన్నింటినీ బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మనకు డార్క్ కలర్ వస్తుందండి, అంతవరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. చూసారా ఎంత చక్కగా ఉందని. ఇంకొంచెం ఫ్రై అయితే సరిపోతుందండి. మనకు ఈ కాకరకాయ వేపుడైతే ఎంత బాగా ఫ్రై అవుతుందో అంత రుచిగా ఉంటుందండి. అందుకని లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఫ్రై చేసుకోండి, బాగా రోస్ట్గా అయ్యే వరకు. మనకు ఈ కాకరకాయ వేపుడైతే వేడివేడి అన్నంలోకి అయితే చాలా బాగుంటుందండి. మనం తినగలిగే చేదుతోనే ఉంటుంది. నిజంగా కాకరకాయ అంటే ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి ఇలా చేసి పెట్టారంటే. సో తప్పకుండా మీరు కూడా ఈ కాకరకాయలతో అయితే ఇలాంటి ఫ్రై అయితే చేసి పెట్టండి, చాలా బాగుంటుంది. ఇంకా మన ఛానల్లో కాకరకాయ రెసిపీస్ అయితే ఉన్నాయండి. సో ఛానల్లో అయితే విజిట్ చేయండి, చాలా బాగుంటుంది. కాకరకాయ పొడి, ఇంకా కాకరకాయ వేపుడు అలా ఉన్నాయండి. ఇంకా గుత్తి కాకరకాయ కూడా ఉంది. సో ఇలా ఏ రెసిపీ చేసినా అయినా సరే కాకరకాయ అనేది చేదు లేకుండా చాలా రుచిగా ఉంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పిల్లలకి కాకరకాయనైతే అలవాటు చేయండి, చాలా బాగుంటుందండి. ఇలా వేడివేడి అన్నంలోకి అయితే కాకరకాయ వేపుడు కొద్దిగా నెయ్యి వేసుకొని కలుపుకొని తింటుంటే చాలా రుచిగా ఉంటుందండి. సో తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ బాక్స్లో అయితే మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవటం అస్సలు మర్చిపోకండి. వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.